హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో జనవరి 26 తారీఖు నుంచి రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో జమ చేస్తూ ఉన్నారు. అయితే నిన్నటి వరకు ఎన్ని ఎకరాలకు జమ చేశారు, అసలు రైతు భరోసా అమౌంట్ జమ కాకపోతే ఏం చేయాలి అనే విషయాలు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మన వీడియో కింద చూడొచ్చు, చాలామంది రైతులు మాకు 2 ఎకరాలన్నర ఉంది పడ్డాయి, 2 ఎకరాల 2 గుంటలని పడ్డాయని చాలామంది అయితే కామెంట్ చేశారు. అయితే కొంతమంది రైతులు అమౌంట్ పడలేదని కామెంట్ చేస్తున్నారు. అయితే అమౌంట్ పడని వారు ఏం చేస్తారంటే, మీ యొక్క గ్రామ పంచాయతీ, మీ గ్రామంలో ఉన్నటువంటి రైతు వేదికలు ఉంటాయి కదా, రైతు వేదికలకు వెళ్ళి అక్కడ వ్యవసాయ అధికారులు ఉంటారు, వాళ్ళని కలవండి. వాళ్ళని కలిస్తే మీకు అసలు అమౌంట్ ఎందుకు పడలేదు, పడకపోవడానికి గల కారణం ఏంటి అనేది చెప్తారు. లేదంటే మండలంలో ఏఈఓ గారు ఉంటారు, ఏఈఓ గారిని కలిస్తే చెప్తారు మీకు అమౌంట్ పడకపోవడానికి కారణం ఏంటి, ఆడ అసలు అమౌంట్ పడుతుందా లేదనేది వాళ్ళైతే క్లియర్గా చెప్తారనమాట. అమౌంట్ పడని వాళ్ళు ఆ విధంగా చేయండి. ఓకే, చాలామంది రైతులైతే అమౌంట్ పడ్డదని కామెంట్ అయితే చేస్తున్నారు. ఇంకెవరికైనా పడి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.